రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో ఓ టిప్పర్ బీభత్సం సృష్టించింది. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్ అదుపు తప్పి బస్సుపై బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. మీర్జాగూడలో జరిగిన ఈ ప్రమాదంలో 20 మందికి గాయాలయ్యాయి. టిప్పర్ డ్రైవర్ స్పాట్లోనే మరణించాడు. టిప్పర్లోనే డ్రైవర్ మృతదేహం ఇరుక్కుపోయింది. నల్లకంకర లోడ్తో వెళ్తున్న టిప్పర్ ఆర్టీసీ బస్సుపై పడ్డంతో బస్సు రైట్ సైడ్ మొత్తం ధ్వంసమైంది. టిప్పర్ బోల్తా పడ్డంతో అందులో ఉన్న కంకరంతా బస్సులోకి పడిపోయింది. దీంతో ప్రయాణికులు కంకర్లో కూరుకుపోయారు. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికులు పోలీసులు కలిసి ప్రయాణికులను రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. కంకర తొలగించి ప్రయాణికులను కాపాడుతున్నారు. 20 మంది ప్రయాణికులను చేవెళ్ల ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు హైదరాబాద్ బీజాపూర్ హైవేపై వెళ్తూ ఉండగా టిప్పర్ ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. టిప్పర్ ఢీకొట్టడంతో ఒక్కసారిగా ప్రయాణికులంతా ఉలిక్కిపడ్డారు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే కంకర మీద పడ్డంతో అందులో కూరుకుపోయారు. మరోవైపు చేవెళ్ల వికారాబాద్ మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రూట్ క్లియర్ చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో ఓ టిప్పర్ బీభత్సం సృష్టించింది. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్ అదుపు తప్పి బస్సుపై బోల్తా పడింది. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. మీర్జాగూడలో జరిగిన ఈ ప్రమాదంలో 20 మందికి గాయాలైనట్లు తెలుస్తోంది. ఓవరాల్ గా అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి ఫోన్ లైన్ లో ఉన్నారు. రవి, బస్సులో ఉన్న ప్రయాణికులందరినీ కిందకు దించారా? సహాయక చర్యలు ఏ విధంగా ఉన్నాయి?
స్వాతి, వికారాబాద్ నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సును ఇటు హైదరాబాద్ నుంచి వికారాబాద్ వైపు వెళ్తున్నటువంటి టిప్పర్ లారీ ఢీకొట్టింది. మొత్తం మనం చూస్తున్నాం విజువల్స్ లో రైట్ సైడ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. కంకర్ లోడ్ తో వెళ్తున్నటువంటి టిప్పర్ లారీ మొత్తంగా అదుపు తప్పి లారీ బస్సు పైన పడిపోయింది. రైట్ సైడ్ మొత్తంగా కూడా బస్సు నుజ్జు నుజ్జు అయింది. అయితే ఇంత పెద్ద ప్రమాదంలో కేవలం ఇద్దరు మాత్రమే చనిపోయారు. మనం చూస్తే విజువల్స్ లో రైట్ సైడ్ ప్రయాణికులు చాలా తక్కువ మంది కూర్చున్నట్లుగా తెలుస్తుంది. టిప్పర్ డ్రైవర్ మాత్రం క్యాబిన్ లోనే ఇరుక్కుపోయాడు. వేగంగా వస్తూ ఢీకొట్టడంతో ముందుగా టిప్పర్ భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయి మొత్తంగా రైట్ సైడ్ బస్సులంతా ఢీకొట్టి లోడ్ మొత్తంగా బ్యాలెన్స్ అవ్వలేక బస్ పైనే పడిపోయింది. అయితే ప్రయాణికులు మొత్తం 70 మంది ఉన్నా కూడా రైట్ సైడ్ చాలా తక్కువ మంది ప్రయాణికులు ఉన్నట్లుగా ప్రస్తుతానికైతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తా ఉన్నారు. కానీ బస్సులో నుంచి ఎవరు ప్రయాణికులు దిగడానికి కూడా వీలైనటువంటి పరిస్థితులు మారిపోయింది. బస్సు ముందు భాగంలో ఉన్నటువంటి రెండు టైర్లు ఊడిపోయి కిందికి రోడ్డుకు అతుకుపోయింది. దాంతో అక్కడ అటువైపుగా వెళ్తున్నటువంటి వాహనదారులే రెస్క్యూ చేస్తున్నారు. లోపల ఉన్నటువంటి ప్రయాణికులనంతా ముందు భాగం నుంచి గ్లాస్ బ్రేక్ చేసి దానిలో నుంచి బయటకు తీస్తా ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తే ఆ చేవెళ్ల రోడ్డు అంతా చాలా చిన్నదిగా ఉంటుంది. డివైడర్, రోడ్ సైడ్ డివైడర్ కూడా ఉండదు. ఆ రోడ్ సైడ్ డివైడర్ కూడా లేకపోవడంతో వెహికల్స్ చాలా నెమ్మదిగా వెళ్తా ఉంటాయి. దాంతో వేగంగా వచ్చినటువంటి టిప్పర్ లారీ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వెహికల్స్ వెళ్ళడానికి కూడా మార్గం లేకుండా పోయింది. రోడ్డు అంతా అటు టిప్పర్, అదేవిధంగా ఇటువైపు నుజ్జు నుజ్జు అనేటువంటి బస్సు ఉండడంతో అటు వికారాబాద్ నుంచి వస్తున్నటువంటి వెహికల్స్ కానీ లేకపోతే ఇటు వికారాబాద్ వైపు వెళ్తున్నటువంటి వెహికల్స్ అంతా ట్రాఫిక్ జామ్ మారిపోయింది. స్పాట్ కు అంబులెన్సులు రీచ్ అవుతున్నా కూడా ఇటు వికారాబాద్ నుంచి కొన్ని అంబులెన్సులు బయలుదేరాయి, ఈవెన్ హైదరాబాద్ నుంచి కూడా అంబులెన్స్ బయలుదేరినా కూడా ట్రాఫిక్ లో చాలా ఇరుక్కుపోయి ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందారు. తీవ్రంగా గాయపడినటువంటి వాళ్లను హాస్పిటల్స్ కు తరలించారు. స్వాతి,
అంటే రవి, టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందని అనుకోవాలా? విజువల్స్ చూస్తుంటే మొత్తం టిప్పర్ అంతా బస్సు లోపలికి వెళ్ళిపోయింది, ఒక మృతదేహం కూడా ఇరుక్కుపోయినట్లు తెలుస్తోంది.
ఆ రోడ్ చాలా చిన్నదిగా ఉంటుంది, డివైడర్స్ కూడా లేకపోవడంతో రెగ్యులర్ గా ఆ రూట్ లో వెళ్తున్నటువంటి వాహనదారులు మాత్రమే చాలా జాగ్రత్తగా వస్తుంటారు. సో బస్సు రెగ్యులర్ రూట్ కాబట్టి ఆ బస్ డ్రైవర్ కి అనుభవం ఉంటుంది, తను వచ్చేటటువంటి రూట్ లోనే వస్తున్నాడు. మనం విజువల్స్ లో చూస్తుంటే కూడా బస్ కంప్లీట్ గా లెఫ్ట్ సైడే ఉంది, కానీ టిప్పర్ మాత్రం ఒక్కసారిగా బస్ వైపుకు దూసుకొని వెళ్ళింది. కొంతమంది స్థానికులు చెప్తా ఉన్నారు, అటువైపు వెళ్తున్నటువంటి వాహనదారులు చెప్తున్న ప్రకారం టిప్పర్ లోడ్ తో వెళ్తున్నటువంటి కంకర లోడ్ తో వెళ్తున్నటువంటి టిప్పర్ లారీ చాలా వేగంగా వెళ్ళింది అని చెప్తా ఉన్నారు. ఆ రోడ్స్ చాలా ఇరుకుగా ఉన్నా కూడా అక్కడ 40 to 60 వరకే స్పీడ్ లిమిట్ ఉంటుంది, కానీ టిప్పర్ లారీ చాలా వేగంగా వెళ్ళిందని చెప్తా ఉన్నారు. టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. టిప్పర్ డ్రైవర్ కూడా బలంగా ఢీకొట్టడంతో ఒక్కసారిగా క్యాబిన్ లోనే ఇరుక్కుపోయాడు. తన మృతదేహం తీయడానికి కూడా ఇంకా శ్రమిస్తున్నారు. ఇంకా టిప్పర్ ముందు క్యాబిన్ లోనే డ్రైవర్ మృతదేహం ఇరుక్కుపోయింది. ఆ రూట్ లో వెళ్తున్నటువంటి 2 వీలర్స్ కానీ లేకపోతే 4 వీలర్స్ కానీ నిత్యం చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉంటారు. చిన్న రోడ్డుగా ఉంటుంది, ఈవెన్ రోడ్ దిగడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అటువైపు నుంచి ఒక హెవీ వెహికల్ ఏదైనా బస్ కానీ లారీ కానీ వస్తే ఇటువైపుగా వెళ్తున్నటువంటి కార్ అయినా మొత్తంగా కింద వైపుకు దిగాల్సిందే. అలాంటి పరిస్థితుల్లో రెండు హెవీ వెహికల్స్ ఇటువైపుగా టిప్పర్ లారీ, అటు నుంచి బస్సు వస్తున్నప్పుడు చాలా నెమ్మదిగా వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఒక్కసారిగా టిప్పర్ లారీ చాలా వేగంగా వచ్చి ఢీకొట్టడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
Right Ravi, thanks for the updates. Rangareddy జిల్లా చేవెళ్ల మండలంలో ఓ టిప్పర్ బీభత్సం సృష్టించింది. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్ అదుపు తప్పి బస్సుపై బోల్తా పడింది. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. మీర్జాగూడలో జరిగిన ఈ ప్రమాదంలో 20 మందికి గాయాలయ్యాయి. టిప్పర్ డ్రైవర్ స్పాట్లోనే మరణించాడు. టిప్పర్లోనే డ్రైవర్ మృతదేహం ఇరుక్కుపోయింది. అయితే నల్ల కంకర లోడ్తో వెళ్తున్న టిప్పర్ ఆర్టీసీ బస్సుపై పడ్డంతో బస్సు రైట్ సైడ్ మొత్తం ధ్వంసమైంది. టిప్పర్ బోల్తా పడ్డంతో అందులో ఉన్న కంకరంతా కూడా బస్సులో పడిపోయింది. దీంతో ప్రయాణికులు కంకర్లో కూరుకుపోయిన పరిస్థితులు. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికులు, పోలీసులు కలిసి ప్రయాణికులను రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. కంకర తొలగించి ప్రయాణికులను కాపాడుతున్నారు. 20 మంది ప్రయాణికులను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వికారాబాద్ జిల్లా తాండూర్ ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు హైదరాబాద్ బీజాపూర్ హైవేపై వెళ్తూ ఉండగా టిప్పర్ ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 70 మంది ప్రయాణికులున్నారు. టిప్పర్ ఢీకొట్టడంతో ఒక్కసారిగా ప్రయాణికులంతా ఉలిక్కిపడ్డారు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే కంకర మీద పడ్డంతో అందులో కూరుకుపోయారు ప్రయాణికులందరూ కూడా. మరోవైపు చేవెళ్ల వికారాబాద్ మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రూట్ క్లియర్ చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో టిప్పర్ బీభత్సం సృష్టించింది. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్ అదుపు తప్పి బస్సుపై బోల్తా పడింది. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. మీర్జాగూడలో జరిగిన ఈ ప్రమాదంలో 20 మందికి గాయాలయ్యాయి. టిప్పర్ డ్రైవర్ స్పాట్లోనే మరణించాడు. టిప్పర్లోనే డ్రైవర్ మృతదేహం ఇరుక్కుపోయింది.